నమస్తే. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారైందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టయింది. దీనికి కారణం ఏంటంటే ప్రస్తుతం ఖైబర్ పఖ్తుంఖ్వాలో అలాగే balochistan ప్రావిన్స్లో వరుసగా అటాక్స్ జరుగుతున్నాయి పాకిస్తాన్ మీద. రెండు పట్టణాల్ని కోల్పోయింది పాకిస్తాన్ ఈ రోజున. balochistan ప్రావిన్స్లో పూర్తిగా నియంత్రణ కోల్పోయింది. ఆ రెండు పట్టణాలు ఏంటో మాట్లాడదాం ఈ వీడియోలో. అలాగే పాకిస్తాన్ ఈ రోజున టూ పాయింట్ ఫైవ్ వార్ చేస్తుంది. మామూలుగా ఈ టూ పాయింట్ ఫైవ్ వార్ అంటే ఏంటో మన ప్రేక్షకులు చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక క్లుప్తంగా చెప్తాను. టూ పాయింట్ ఫైవ్ వార్ అంటే ఒకటి చైనా నుంచి పొంచి ఉన్నటువంటి ప్రమాదం, రెండు పాకిస్తాన్ నుంచి పొంచి ఉన్నటువంటి ప్రమాదం. ఇది ఎప్పుడూ ఉంటుంది మనకి, three sixty five days twenty four hours అప్రమత్తంగా ఉండాల్సిందే. మరి టూ పాయింట్ ఫైవ్ ఏంటి అనేటువంటి డౌట్ రావచ్చు. టూ పాయింట్ ఫైవ్ అంటే ఏంటంటే మన దేశంలోనే ఉంటూ పాకిస్తాన్ ప్రేమికులు ఉంటారు, చైనాని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ దేశానికి హాని కలిగించేలాగా ఈ దేశం మీద వ్యతిరేక ప్రచారం చేస్తూ పాకిస్తాన్ అనుకూల లేదా చైనా అనుకూల నినాదాలు చేయడము, తన దానికి అనుగుణంగా నెరేటివ్స్, ఫాల్స్ నెరేటివ్స్ బిల్డ్ చేయడము, అంటే అర్బన్ నక్సలైట్లు అనుకోండి, ఇట్లా చాలామంది మన దేశంలోనే ఉంటూ మన దేశానికి వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళు ఇంకా ప్రమాదకరం. ఈ బోర్డర్ అవతలు ఉండేటువంటి శత్రువులు ఒక ప్రమాదం అయితే, బోర్డర్ లోపల ఉండేటువంటి శత్రువులు ఇంకా ప్రమాదం. గతంలో బిపిన్ రావత్ గారు ఒక మాట అనేవారు. ఆయన ఏమాట అన్నారంటే, బిపిన్ రావత్ గారు ఎవరో నేను చెప్పాల్సిన అవసరం లేదు, సీడీఎస్గా పనిచేశారు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా పనిచేశారు బిపిన్ రావత్ గారు. భారత్ ముందు ఈ ప్రమాదం పొంచి ఉంది, టూ పాయింట్ ఫైవ్ వార్ యుద్ధం చేయాల్సి ఉంటుంది అని ఆయన హెచ్చరించారు. సరే, భారత్ ఆ యుద్ధం చేస్తుందో లేదో అప్రమత్తంగా ఉండాల్సిందే, నో డౌట్ అబౌట్ it. ఇప్పుడు పాకిస్తాన్కి ఆ పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే, ఒకవైపు పహల్గామ్ దాడి తర్వాత బోర్డర్ లైన్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మొత్తం కట్టుదిట్టం చేసేసింది. వార్ఫేర్, యుద్ధానికి కావాల్సినటువంటి సన్నాహాలన్నీ కూడా భారత్ చేస్తోంది. మన యుద్ధ నౌకలు కానివ్వండి, మన రఫేల్ కానివ్వండి, సుఖోయ్ కానివ్వండి, అలాగే ఆర్మీ కూడా సంసిద్ధంగా ఉంది, బీఎస్ఎఫ్ కానివ్వండి, మనకు ఉన్నటువంటి భద్రతా దళాలు మొత్తం సంసిద్ధంగా ఉన్నాయి, యుద్ధ సన్నాహాలు కూడా చేస్తున్నాయి. కానీ అటాక్ మాత్రం చేయలేదు. అవసరమైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎస్ అని చెప్తే అప్పుడు ఏం చేయాలో అది చేస్తారు. సో ఇప్పుడు పాకిస్తాన్ గజగజ వణికిపోతోంది. ఏ వైపు నుంచి అటాక్ చేస్తోంది భారత్? డెఫినెట్గా రిటాలియేషన్ ఉంటుందని తెలుసు. అయితే అది ఎలా ఉంటుంది, ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఇవేమీ కూడా పాకిస్తాన్కి అర్థం కావడం లేదు. సో దీంతో పాకిస్తాన్ ఏం చేస్తోంది, తనకున్నటువంటి సైన్యాన్ని అంతటిని కూడా ఎక్కడెక్కడైతే దాడులు చేయడానికి అవకాశం ఉందో ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క సైన్యాన్ని మోహరిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గిల్గిట్ బాల్టిస్తాన్ కానివ్వండి, స్కార్దు ఈ పట్టణాలు కానివ్వండి, మిర్పూర్, కోట్లీ, ముజఫరాబాద్ పిఓకేలో ఉన్నటువంటి పిఓజేకేలో ఉన్నటువంటి ఈ పట్టణాలు కానివ్వండి, ఇలాంటి పట్టణాల యొక్క బోర్డర్లో తనకున్నటువంటి సైన్యాన్ని మోహరిస్తోంది. భారత్ కనుక దాడి చేస్తే, భారత్ కనుక రిటాలియేట్ చేస్తే, ప్రతిదాడి చేస్తే ఎదుర్కోవడానికి ఇవి ఇక్కడ మోహరిస్తోంది. ఇది బోర్డర్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇది పాకిస్తాన్కి మొదటి సమస్య. ఇక రెండో సమస్య ఏమైంది? ఆఫ్ఘనిస్తాన్ నుంచి టీటీపీ, తెహ్రికే తాలిబాన్ పాకిస్తాన్, ఈ మిలిటెంట్లు గెరిల్లా వార్ చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో ఉంది ఈ సమస్య. యాక్చువల్గా పాకిస్తాన్కి ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మరింత తీవ్రమైంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా, తాలిబాన్లు కూడా భారత్కి సపోర్ట్ చేస్తున్నారు. అంటే సపోర్ట్ అంటే ఏ విధమైనటువంటి సపోర్ట్? ఈ దాడుల్ని ఖండించారు, భారత్ పట్ల మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి మాట్లాడుతున్నారు. సో బహుశా ఈ పెహల్గామ్ అటాక్ తర్వాత ఈ టీటీపీ దాడులు కూడా పెరిగిపోయినాయి, గెరిల్లా దాడులు చేస్తున్నారు, పాకిస్తాన్ సైన్యం మీద దాడులు చేస్తున్నారు, సైన్యాన్ని కొంతమంది చంపేస్తున్నారు. అయితే ఆశ్చర్యకరంగా పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ గవర్నమెంట్ తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, మేము డెబ్భై ఒక్క మంది టీటీపీ మిలిటెంట్స్ని ఇరవై నాలుగు గంటల్లో అంతమొందించాం అని స్టేట్మెంట్ ఇచ్చింది. మరి నిజంగానే చంపిందా, లేకపోతే డెబ్బై ఒక్క మంది పాకిస్తాన్ సైనికుల్ని టీటీపీ వాళ్ళు చంపారా? ఎలాంటి ఆధారాలు అయితే చూపించలేదు. కానీ ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై ఒక్క మందిని మేము చంపేశాం, టీటీపీ వాళ్ళని, తెహ్రికే తాలిబాన్ పాకిస్తాన్ మిలిటెంట్స్ని చంపేశామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. బట్ ఎలాంటి ప్రూఫ్స్ లేవు. కానీ ఈ దాడులు ప్రతిదాడులు జరిగినప్పుడు వీళ్ళే డెబ్బై ఒక్క మందిని చంపారంటే ఈ పాకిస్తాన్ సైన్యంలో ఎంతమంది చనిపోయి ఉంటారు? చాలా అవుట్ పోస్టులు అందుతున్నటువంటి ఇంటర్నేషనల్ ఛానల్స్లో వస్తున్నటువంటి కథనాలు చూస్తుంటే ఖైబర్ పఖ్తుంఖ్వాలో చాలా అవుట్ పోస్టుల్ని ఈ టీటీపీ మిలిటెంట్స్ యొక్క దాడులను తట్టుకోలేక ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. జెండాలు పీకేసి ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రాంతంలో వెళ్ళిపోతున్నారు. ఇది రెండో సమస్య. నిజానికి ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ ఏనాడు కూడా పాకిస్తాన్ని గుర్తించలేదు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల వరకు గుర్తించలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత గుర్తించినా కూడా సత్సంబంధాలు మాత్రం ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి లేవు. ఆ శత్రుత్వమే ఇప్పుడు కొనసాగుతోంది. ఈ మధ్యకాలంలో ఆ దాడులు, టీటీపీ దాడులు మరింత పెరిగాయి. ఇది పాత శత్రుత్వం, కొత్తగా వచ్చినటువంటిది కాదు. ఇక మూడోది మూడోది ఏమవుతుంది? balochistan. balochistan ప్రావిన్స్ అనేది పాకిస్తాన్లో చాలా దాదాపు నలభై నాలుగు శాతం భూభాగం పాకిస్తాన్లో balochistan. అంత పెద్ద ప్రావిన్స్ అది, చాలా చాలా కీలకమైనటువంటి ప్రాంతం. చాలా కాలంగా కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు, మాకు అన్యాయం జరుగుతోంది, మాకు న్యాయం జరగడం లేదు. ఈ మధ్యనే balochistan వారు కూడా డిక్లేర్ చేసింది పాకిస్తాన్ మీద, ఇక సహించింది చాలు, మనం తిరుగు తిరగబడదాం, పోరాటం చేద్దామని చెప్పి పిలుపుని కూడా ఇవ్వడం జరిగింది. కేవలం బలూచిస్తాన్లకు మాత్రమే కాదు, బలూచీలకు మాత్రమే కాదు, సింధీ, అలాగే పస్తూన్ ఈ ఈ సోదరులు కూడా, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాతో కలిసి రావాలి, చేయి చేయి కలపాలి, పాకిస్తాన్ నుంచి మనం వేరు కావాలని చెప్పి balochistan ప్రావిన్స్లో కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు జరుగుతుంది. బలూచిస్తాన్లో పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది చెప్పాలంటే. ఎందుకంటే మనం చూసాం జఫార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ హైజాక్ ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. దాదాపు రెండు వందల మంది కిడ్నాప్ చేశారు, హోస్టేజెస్ను మొత్తం చంపేశారు. ఆ హోస్టేజెస్గా ఉన్నది అందరూ కూడా మిలిటరీ ఆఫీసర్లు, సైనికులు. దాంతో పాకిస్తాన్ ఆర్మీకి పెద్ద దెబ్బ అది. ఇప్పటికీ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం భూభాగం పైన బలూచిస్తాన్లో ఆర్మీ కంట్రోల్ లేదు, పాకిస్తాన్ గవర్నమెంట్ కంట్రోల్ లేనే లేదు, పూర్తిగా వీళ్ళ స్వాధీనంలో ఉంది. చెక్ పోస్టులు కానివ్వండి, కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కానీ. తాజాగా వస్తున్నటువంటి రిపోర్ట్స్ ఏంటంటే బలూచీల ఆధిపత్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆ ప్రాంతంలో. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా పాకిస్తాన్ జెండా తీసేసి బలూచీలకు ఒక ఫ్లాగ్ ఉంటుంది, ఆ ఆ ఫ్లాగ్ ఎగరేయడం జరిగింది. అలాగే ఈ వీడియోల్ని ఏం చేసిందంటే balochistan liberation army తన సోషల్ మీడియా అకౌంట్స్లో షేర్ చేసింది. ఇది మేము చూడండి, మేము చేసిన పాకిస్తాన్ మీద బలూచిస్తాన్లో మేము చేసినటువంటి అటాక్ అని చెప్పి. balochistan liberation army చేసినటువంటి ఈ దాడుల్లో రెండు పట్టణాలు, కలాత్ అలాగే మంగూచూర్ అంటారు, ఈ రెండు పట్టణాలను కూడా పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. కలాత్, మంగూచూర్ ఈ రెండు పట్టణాల్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో బలూచ్ జెండా ఎగురుతుంది ఈ రోజున. సో ఇప్పుడు ఏం జరుగుతోంది, ఈ ప్రాంతాల్లో ఎదురవుతున్నటువంటి దాడుల్ని ఎదుర్కోవడానికి అదనపు బలగాల్ని, అదనంగా సైన్యాన్ని తీసుకురావాల్సి వస్తుంది. వాళ్లకు పాకిస్తాన్కు ఉన్నటువంటి సైన్యమే చాలా లిమిటెడ్ సైన్యం. ఒకవైపేమో భారత్ ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో మోహరించాల్సిన పరిస్థితి, ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్ నుంచి అటాక్స్ వచ్చి పడుతున్నాయి, ఇంకో పక్క బలూచిస్తాన్లో దాదాపు వాళ్ళు చెలరేగిపోతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే Pakistan is out of control, అసలు కంట్రోల్ లేదు balochistan ప్రావిన్స్లో. ఇప్పుడు అయితే రెండు పట్టణాలని బలూచీలు పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. అక్కడ పాకిస్తాన్ జెండా పీకేసి వాళ్ళ జెండా ఎగరేసుకున్నారు. ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పంపించేశారు. సోల్జర్స్ ఎవరైనా దొరికితే దొరికిన వాళ్ళని దొరికినట్టుగా కాల్చిపడేస్తున్నారు. సో అది బలూచిస్తాన్లో ప్రస్తుతం పరిస్థితి. So two point five war అంటే ఇదేనేమో అనిపిస్తోంది. Bharat two point five war చేయాల్సి వస్తుందని చెప్పి బిపిన్ రావత్ గారు చెప్పారు. కానీ ఈ రోజున Pakistan two point five war face చేస్తోంది. ఇక్కడ మనం రెండు మూడు మాటలు చెప్పుకోవాలి. ఏంటది అంటే కర్మ ఫలితం అంటారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఏదో ఒక రోజు అదే ఉగ్రవాదానికి బలికాక తప్పదు. అది బెస్ట్ ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ మనకు పాకిస్తాన్ అని చెప్పుకోవచ్చు. అలాగే కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తారన్న ఒక మాట కూడా ఉంది. ఇక్కడ భారత్ చేయాలి యుద్ధం, చేయడానికి సన్నద్ధంగానే ఉన్నాం. కానీ యుద్ధం చేయకుండానే ఆ జరగాల్సినటువంటి నష్టమేదో అటువైపు తాలిబాన్లు చేస్తున్నారు ఒక పక్క, ఇంకోవైపు బలూచీలు కూడా యుద్ధం చేస్తున్నారు. మరి మన కోసం వాళ్ళు చేస్తున్నారంటే తెలీదు. సో ఎవరు చేస్తే ఏముంది, భారత్ చేతికి మట్టి అంటకుండా పని జరిగిపోతే అంతకంటే కావాల్సింది ఇంకేమీ ఉండదు. బై the way, ఇక్కడ బలూచిస్తాన్లో కానీ, బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఈ బిఎల్ఏ కానీ, మిగతా సంస్థలు ఒక మూడు నాలుగు సంస్థలు ఉన్నాయి లిబరేషన్ కోసం పోరాటం చేస్తున్నటువంటి సంస్థలు, భారత్తో సత్సంబంధాలు ఉన్నాయి, భారత్కి మద్దతుగా మాట్లాడతారు. సో ఇండైరెక్ట్గా ఏమైనా చేస్తుందా భారత్, అవన్నీ కూడా మనకి క్వశ్చన్ మార్క్స్, ఇక్కడ చర్చించాల్సినటువంటి అవసరం లేదు. సో తాలిబాన్లు భారత్కి మద్దతుగా నిలబడుతున్నారు, ఇక్కడ బలూచీలు భారత్కు మద్దతుగా నిలబడుతున్నారు. సో ఇక్కడ పాకిస్తాన్ మూడు యుద్ధాలను చేయాల్సి వస్తుంది. ఆ ఉన్నటువంటి సైన్యాన్ని అక్కడ పెట్టాలా, ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో పెట్టాలా, లేకపోతే బలూచిస్తాన్లో పెట్టాలా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో పెట్టాలా, ఏమీ అర్థం కాక ఆసిమ్ మునీర్ ఎక్కడికి పారిపోయాడో తెలియదు, ఈ మిస్సింగ్ పరారైపోయాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ షహబాజ్ షరీఫ్ ఏమో తీసుకెళ్లి ఆర్మీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా నాటకాలు ఆడుతున్నాడా నిజమో తెలియదు, కానీ ఏదో పైల్స్ ట్రీట్మెంట్ ఏదో ఆపరేషన్ అయిందని చెప్పి షహబ్ ప్రైమ్ మినిస్టర్ ఏమో వెళ్ళి హాస్పిటల్లో ఉన్నాడు, ఆర్మీ చీఫ్ ఏమో ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు. సైనికులు తిరగబడుతున్నారు, ప్రజలు తిరగబడుతున్నారు. సో ఇది అంతర్యుద్ధానికి దారితీస్తున్న ఆశ్చర్యం లేదు. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. ఇంకా మీరు ఇలాంటి వీడియోస్ కానీ లేకపోతే ఏమైనా పర్టికులర్గా ఒక అంశం మీద చర్చను లేదా ఏమైనా విశ్లేషణ చేస్తే బాగుంటుంది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయవచ్చు. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.